లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ రోజు కార్యక్రమం ప్రారంభించే ముందు ఒక ముగింపు లేని పాట వినిపిస్తాను. నాతో గొంతు కలిపే మరో ఇద్దరి కోసమే ఈ పిలుపు, నా అన్నలిద్దరి కోసమే ఈ సందేశం.
ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే. ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే. ఆ పాటాధరాలపైన పలికేను ఏనాటికైనా ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే. ఏ.